Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మే నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల బిల్లుల విషయానికి వస్తే ఈరోజు ఉదయం బిల్లుల్లో ఎలాంటి కదలిక లేదు. కానీ ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకి సంబంధించినటువంటి జీతాలు జమ కావడం ప్రారంభం అయ్యాయి. మనం ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ అని ఉంది. పేమెంట్ డేట్ కనుక చూసినట్లయితే ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా ఇక్కడ payment in progress with batch number అని చెప్పి పడి ఉందన్నమాట. అంటే ఇక్కడ ఈ పేమెంట్ సక్సెస్ అనేటటువంటి ఉన్నటువంటిది ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఎంప్లాయర్స్కి సంబంధించినటువంటి జీతాలు అనేటివి జమ కావడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంతమందికి బ్యాచ్ నెంబర్లు అలాట్ కావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది న్యాయశాఖకు సంబంధించినటువంటి జీతాలు కూడా జమ కావడం జరిగింది. అయితే ఇంకా మనకి పెన్షనర్లకు సంబంధించినటువంటి కొన్ని ట్రెజరీలు గమనించినట్లయితే waiting for waiting for fund clearance దశలోనే ఉన్నాయి. అంటే అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు, కంబదూరు ఈ ట్రెజరీల పరిధిలో పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లులు అన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అంటే జీతాలు ఉదయం అయితే ఎవరికి జమ కాల, కానీ ఇప్పుడు జమ కావటం ప్రారంభమయ్యాయి కాబట్టి ఇక బిల్లుల కదలిక అనేది కూడా వస్తుందేమో చూద్దాం. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూ ఉంటాను కాబట్టి మీరు ఈ ఛానల్ని చూస్తూ ఉండండి.